రైతుల ఖాతాల్లో సన్న రకానికి 500 బోనస్ జమ కావడంతో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు సంబరాలు జరిపారు. బోధన్ మండలంలోని పెగడపల్లి గ్రామంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. రైతుల అకౌంట్లో సన్న రకం వరి ధాన్యానికి క్వింటాకు 500 బోనస్ జమ కావడంతో సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
పాలాభిషేకం చేద్దాం రేవంత్ రెడ్డి కాదు కదా సర్పంచ్ సాబ్. అక్కడ నిలబడి తీసుకో. నీలం ఇవ్వలేదా? చెప్తాను.
వాయిస్ ఎవరు రికార్డ్ చేసేది?
ఈరోజు ప్రతిపక్షాల నోర్లు మూసే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతుల కళ్ళలో ఆనందం చూసే విధంగా ప్రతి రైతుకు ఎంత పంట పండించిండో అంత పంటకు బోనస్ ప్రకటించడం, బోనస్ వేయడం మూలంగా ఖాతాలలో ఈరోజు రైతులందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు మేము పేడాపల్లి గ్రామంలో రైతుల సమక్షంలో వారి ఆనంద ఉత్సవాల మధ్యన మేము రేవంత్ రెడ్డి గారికి మరియు గౌరవ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి కృతాభివందనాలు తెలియజేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో పెద్దలందరూ, రైతులందరూ పాల్గొనడం జరిగింది. అయితే ఏదైతే కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, అటు పోతే సంజయ్ కానీ, కిషన్ రెడ్డి గారు కానీ విమర్శించినట్టు కాకుండా ఈరోజు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో దాన్ని ఈరోజు రైతు ఖాతాలలో బోనస్ డబ్బులు జమ చేస్తూ నిరూపించడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా మాట ఇస్తే తప్పదు, ఏదైనా కానీ తప్పకుండా చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు బోనస్ విధంగానే రేపు ఏదైతే మిగిలిన రుణమాఫీ కూడా చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రేవంత్ రెడ్డి నాయకత్వం!
రేవంత్ రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం! సీఎం రైతులకు బోనస్ ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్!
కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ! రైతు పక్షపాతి రేవంత్ రెడ్డి! రైతు పక్షపాతి
నాయకత్వం! సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం!
రైతు ప్రభుత్వం రేవంత్ రెడ్డి జిందాబాద్! రైతు పక్షపాతి రేవంత్ రెడ్డి
జిందాబాద్!
రైతు పక్షపాతి రేవంత్ రెడ్డి.